CPM జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి లేరు. కానీ తన ఆలోచనలు అక్షరాల రూపంలో మన మధ్య ఇంకా ప్రవహిస్తున్నారు. కమ్యూనిజం కాదు, అది ఉత్తేజం మాత్రమే అని వెక్కిరించిన వాళ్లకు అదే ఇజం అసలు నిజం అంటూ తన కలంతో గళంతో చాటి చెప్పారు. కమ్యూనిజాన్ని కామన్ మ్యాన్ కు మరింత చేరువ చేశారు. విద్యార్థి నేతగా ఉన్నప్పుడే ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని కమ్యూనిస్టుల కంచుకోటగా మార్చారు. ఆయన రక్తంలోనే కాదు, భావజాలంలో కూడా ఎరుపు మెరుపులే కనిపిస్తాయి. ఎరుపెక్కిన వామపక్ష పోరాటాలను తనదైన శైలిలో మరింత మెరుపెక్కించారు. వామపక్ష భావజాలాన్ని జీవితాంతం గట్టిగా పదవి పట్టుకున్నారు. తుది మజిలీ దాకా ఎర్ర జెండానే గుండెల నిండా నింపుకున్న యోధుడైన చివరి దాకా అదే శ్వాస, అదే ధ్యాసతో లోకానికి గుడ్ బై చెప్పారు. లాల్ సలాం కామ్రేడ్ ఏచూరి.
రాజకీయ నేతల అరుపులు వినడానికి మాత్రమే అలవాటు పడ్డ మన చెవులకు కమ్యూనిజం, సోషలిజం సిద్ధాంతాల మెరుపులు వినిపించిన అరుదైన నేత సీతారాం ఏచూరి. ఎర్రజెండా ఎరుపు, చెమట ముత్యాల మెరుపులతోనే మరణం దాకా సాగిపోయారు. బూర్జువాలాంటి పడికట్టు పదాలను అవతలకు విసిరిపారేసి జనానికి అర్థమయ్యే భాషలో తన సిద్ధాంతాలను విడమర్చి చెప్పారు. కమ్యూనిజం, కామన్ మ్యాన్, ఇదే అజెండాతో చివరి దాకా సాగిపోయారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా ఎదిగి ఒరిగిన తెలుగోడి ప్రస్థానమిది. 1952 ఆగస్టు 12న చెన్నైలో తెలుగు కుటుంబంలో జన్మించిన ఏచూరి బాల్యం మొత్తం హైదరాబాద్లో గడిపారు. హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ హైస్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. తండ్రి సర్వేశ్వర సోమయాజీ ఏపీఎస్ ఆర్టీసీలో ఇంజనీర్గా ఉద్యోగం చేసేవారు. తల్లి కల్పకం ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేశారు. 1969 నాటి తెలంగాణ ఉద్యమంతో ఢిల్లీకి చేరిన ఏచూరి ఢిల్లీలోని ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో 12వ తరగతి పూర్తి చేశారు. ప్రఖ్యాత సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఎకనామిక్స్లో బీఏ ఆనర్స్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్లో గోల్డ్ మెడల్ సాధించారు. అక్కడే ఆయన కమ్యూనిస్ట్ పొలిటికల్ ఫిలాసఫీ వైపు టర్న్ అయ్యారు. 1974లో ఎస్ఎఫ్ఐలో చేరారు. 1975లో ఎమర్జెన్సీ సమయంలో అరెస్టు కావడంతో చదువుకు ఫుల్ స్టాప్ పెట్టారు. 1975లో సిపిఎం ప్రాథమిక సభ్యత్వం తీసుకున్నారు ఏచూరి. ఎమర్జెన్సీ సమయంలో అండర్ గ్రౌండ్కు వెళ్లారు. ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత 3 సార్లు జేఎన్యూ నాయకుడిగా ఎన్నికయ్యారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీలోకి వెళ్లిన ఏచూరి 1985లో పార్టీ రాజ్యాంగ సవరణలో కీలక పాత్ర పోషించారు. 1992లో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడయ్యారు. ఉమ్మడి ఏపీలో సీఎస్గా పనిచేసిన మోహన్ కందాకు ఏచూరి స్వయానా మేనల్లుడు. ఇంద్రాణి మంజుదార్ని ఏచూరి వివాహం చేసుకున్నారు. కూతురు అఖిలా ఏచూరి, కొడుకు ఆశీస్ ఏచూరి. ఆ తర్వాత జర్నలిస్ట్ సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు ఏచూరి. పార్టీ వ్యవహారాల్లోనే కాదు, సంకీర్ణ ప్రభుత్వాలు సజావుగా సాగడంలో కూడా ఏచూరి రాసిన స్క్రిప్టులే కీలక పాత్ర పోషించాయి. 1996 యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో ఏచూరి కీ రోల్ పోషించారు. 2004లో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణంలోనూ ముఖ్య పాత్ర పోషించారు. 2005 నుంచి 2017 వరకు పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభ ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఇక రచయితగా హిందుస్థాన్ టైమ్స్లో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ కాలంను నిర్వహించేవారు. తన గళమే కాదు, కలం పదును కూడా రుచి చూపించేవారు. 20 ఏళ్ల పాటు పార్టీ పత్రిక పీపుల్స్ డెమోక్రసీ ఎడిటోరియల్ బోర్డు మెంబర్గా వ్యవహరించారు.
ఆయన మరణం మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, సిపిఎం పార్టీకి మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షకులు, యువకులు, విద్యార్థులు, మహిళలు ఈ ఉద్యమాలకు ఎంతో తీవ్ర నష్టంగా మేము భావిస్తున్నాం. ఆయన చిన్ననాటి నుండి వామపక్ష ఉద్యమాలతోటి, విద్యార్థి ఉద్యమాలతో సంబంధం పెట్టుకుని ఎదిగినటువంటి నాయకుడు.
2015, 2018, 2022 వరుసగా 3 సార్లు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. వరుస పరాజయాలతో పట్టాలు తప్పిన సిపిఎంను మళ్లీ పట్టాలెక్కించేందుకు తన వంతుగా కృషి చేశారు. Caste and class in Indian politics today, socialism in changing world, Modi government, new search of communalism, communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు. జీవితాంతం లెఫ్ట్ భావజాలంతోనే గడిపారు ఏచూరి.
సిపిఐఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఈరోజు మధ్యాహ్నం మరణించారు. మేము దాన్ని ఊహించలేదు. ఇది దిగ్భ్రాంతి కలిగించింది మాకందరికీ. అందరితోటి సౌమ్యంగా మంచిగా ఉండి రాజకీయాలను చక్కబెట్టగలిగే ఒక స్థితప్రజ్ఞుడిని కోల్పోవడం అని చెప్పేసి ఇది మాకు బాధగా ఉంది. ఈ సందర్భంలో వారి కుటుంబానికి, వారికి ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేయడమే కాకుండా రాబోయే కాలంలో రాజకీయాలను మళ్ళీ ముందుకు తీసుకెళ్లడంలో అటువంటి పాత్రని, లోటుని పూడ్చడానికి అందరం కలిసి ప్రయత్నం చేస్తాం.
సంకీర్ణ రాజకీయాల శకంలో సిపిఎంను అన్అవైటబుల్ పార్టీగా మార్చారు. కమ్యూనిస్టులతో కాంగ్రెస్ కలిసి ప్రయాణించక తప్పని పరిస్థితిని తీసుకొచ్చారు. ఇక ఢిల్లీ జేఎన్యూని కమ్యూనిస్టుల కంచుకోటగా మార్చడంలో కీలక పాత్ర ఏచూరిదే. ఆయనలో ఓ ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్ట్, లెఫ్ట్ లీడరున్నారు. ఇలా ఎన్నో ముఖాలు ఉన్న బహుముఖ ప్రజ్ఞాశాలి ఏచూరి.
కమ్రేడ్ సీతారాం ఏచూరి మరణం వలన మొత్తం వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమంకి చాలా పెద్ద నష్టం అని చెప్పవచ్చు. సో ప్రతి పబ్లిక్ ఇంపార్టెన్స్ డిస్కషన్ చర్చల్లో ఆయన చాలా బ్రిలియంట్గా పార్టిసిపేట్ చేసేది. సో ఆయన మరణం వల్ల ఇది సిపిఎంకి కాదు, మొత్తం లెఫ్ట్ మూమెంట్ ఇంకా ప్రజాతంత్ర మూమెంట్ కూడా చాలా పెద్ద నష్టం. ఎందుకంటే great parliamentarian, great scholar, great writer, great humanitarian.
కమ్యూనిస్టులకు అధికారం ఉన్నా లేకపోయినా పార్టీకి కామన్ మ్యాన్ దూరం కాకుండా చూశారు ఏచూరి. రాజకీయ యుద్ధాలే కాదు, రేట్లు పెరిగినా కామ్రేడ్లు రోడ్లపైకి వచ్చి పోరాటాలు చేసేలా చూశారు. సామాన్యులకు అండగా నిలిచారు. పదవులు లేకపోయినా, అధికారం లేకపోయినా ఏదో రూపంలో పార్టీ పోరాట ఉద్యమం కొనసాగించారు. కమ్యూనిస్టు సిద్ధాంతాలను అణు అణువునా జీర్ణించుకున్న ఏచూరి చివరిదాకా అదే భావజాలంతో తుది శ్వాస విడిచారు.